Let's make rasam rice. Onions ఎర్రగడ్డలు, టొమాటోస్, గార్లిక్ తెల్లగడ్డ, వెల్లుల్లిపాయ, అల్లం జింజర్ ఇవన్నీ కూడా కట్ చేసుకుని పెట్టుకుందాం. నెక్స్ట్ ఈ కుక్కర్లో ఆయిల్ వేసి హీట్ అయ్యాక కొంచెం సాసులు అలాగే జీరా వేస్తున్నాను. నెక్స్ట్ కొంచెం కర్రీ లీవ్స్, కరివేపాకు. నెక్స్ట్ యాడ్ ఆనియన్స్, ఎర్రగడ్డలు లైట్గా ఫ్రై చేద్దాం. ఫ్రై అయిన వెంటనే next adding this garlic. Next ginger ముక్కల్ని కూడా వేసేద్దాం. ఎండుమిర్చి, కట్ చేసుకున్న టొమాటో లైట్గా వేయించుకుందాం. నేనైతే ఒక్క గ్లాస్ రైస్ వేసాను. ఇందులోకి 4 గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేస్తే మనకు రసం రైస్ అనేది రెడీ అయిపోతుంది. సో అలాగే మనం ఇందులోకి కాస్త పెసరపప్పు కూడా వేస్తున్నాను. పెసరపప్పు కూడా వేసాను టేస్ట్ కోసం. శనగపప్పు, నెక్స్ట్ ఈ పౌడర్స్ వేద్దాం. మిరియాలు, మిరియాల పొడి, నెక్స్ట్ రసం పౌడర్, పసుపు, కొద్దిగా కారం, కొద్దిగా సాంబార్ పౌడర్ ఇవన్నీ వేసేస్తున్నాను. నెక్స్ట్ సాల్ట్, సరిపడినంత సాల్ట్, కాస్త చింతపండు. 4 గ్లాసెస్ ఆఫ్ వాటర్ని వేసేస్తున్నాను. వేసేసి అక్క లాస్ట్లో కాస్త కొత్తిమీర వేసి కుక్కర్ క్లోజ్ చేసేసి ఒక 3 విజిల్స్ వేస్తే మన రసం రైస్ అయితే వేడివేడిగా రెడీ అయిపోతుంది. ఫైనల్గా కొత్తిమీర వేసి కుక్కర్ని క్లోజ్ చేసేద్దాం. రసం రైస్ అయితే కుక్కర్లో ఇలా చేశాను. సో ఇంకా తడిగా రావాల్సిందేమో. రే మహేంద్ర, కాసేపు ఆఫ్ చేయి. ఇలాగ నేను ఒక్క గ్లాసే పెట్టాను, చూసారా ఎంత రైస్ అయిపోయిందో. ఇంకా వాటరీగా ఉన్నా కూడా పర్లేదు, రసం రైస్ ఇలాగే ఉండాలి. So thank you for watching. Please like, share, subscribe to my channel for simple and healthy recipes. Bye bye. సింపుల్గా ఇలా రసం రైస్ చేసుకోండి, చాలా బాగుంటుంది.